హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా వర్క్ బాత్రూమ్ ఉంటుంది ఫ్రెండ్స్. లిటర్ లిటర్ ట్యాంక్ పది అడుగులు పది ఫీట్లు తీయాలి ఫ్రెండ్స్. వరలగుంట చూడండి ఫ్రెండ్స్, రాళ్ళు పడ్డాయి, అన్ని రాళ్ళే.
మీరు
చేద్దాం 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 వాళ్ళది.
బండి
ఫోటో ఫోటో గట్టిగా ఫోటో.
ఇప్పటికే ఎనిమిది అడుగులు తీసినాం ఫ్రెండ్స్, ఒక రెండు ఫీట్లు తీయాలి. పైనుంచి మట్టి స్టేషన్.
చూపి నన్ను కూడా అక్కడ పడుతున్నట్టుగా. బొచ్చి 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 మా. హాయ్ ఫ్రెండ్స్, మా బాగా దొడిపోయింది సను.
అనుకోనా?
నువ్వు ఆడుండు అనుకో.
సార్ ఆపుతున్నా.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చిన్నగా పట్టు, చిన్నగా దింపండి. పట్టు.
ఇంత కష్టంగా అర్థమైంది. నీళ్ళు పోస్తే అదే నీళ్ళు నేను నీళ్ళు పోతానా? నీళ్ళు పెడితే వదలని.